మీ ఇంటికెళ్ళే దారిని లేదా మీ పొలానికెళ్ళే దారిని పక్క వాళ్ళు అడ్డుకుంటున్నారా? చీటికి మాటికి మీతో గొడవ పడుతున్నారా? అయితే మీరు భయపడాల్సిన పని లేదు. Easement Act eighteen eighty two ప్రకారం మీరు ఎవరి స్థలాన్నైనా చట్టపరంగా ఉపయోగించుకోవచ్చు. అ- అది ఈవెన్ మీ భూమి కాకపోయినా సరే. ఉదాహరణకు మీ ఇంటికెళ్ళే దారిలో పక్క వాళ్ళు అడ్డుకుంటే మీరు చట్టపరంగా హక్కు పొందొచ్చు. అలాగే మీ ఇంటికి నీటి పైపులు లేదా విద్యుత్ లైన్లు వేయాల్సి వస్తే ఇది కూడా ఈజ్మెంట్ హక్కులోకే వస్తుంది. మరి ఈ హక్కును ఎలా సాధించుకోవాలి? లీగల్ నోటీస్ ఇవ్వండి. వినకపోతే కోర్టులో కేసు వేయొచ్చు Section thirteen ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారం. అలాగే మీరు ఆ ఆ భూమిని లేదా ఆ రస్తాన్ని ట్వంటీ ఇయర్స్ నుంచి ఆల్రెడీ వాడుతున్నారు. కొత్తగా ఇప్పుడు మీ పక్కింటి వాళ్ళు వచ్చి మీరు ఇది వాడకూడదు అని చెప్తే వాళ్ళకి ఎటువంటి హక్కు ఉండదు. Because you are already using from last twenty years onwards. So that is about Easement Act. So మీకే మీరేమనుకుంటున్నారు ఈ వీడియో గురించి? మీ భూమికి ఈజ్మెంట్ హక్కు ఉందా లేదా? మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. మరిన్ని లీగల్ టిప్స్ కోసం ఫాలో అవ్వండి.